ప్రభుత్వం
నమస్కారం. ప్రస్తుతం తెలుగుదేశం రాష్ట్ర యువత కార్యదర్శిగా, అలాగే ఎంఎస్ఎఫ్ మాజీ అధ్యక్షులు, మండలానికి అధ్యక్షులు, అలాగే ఎంఆర్పిఎస్ అమలాపురం ఇన్ఛార్జిగా ఉన్న బివి రావు గారితో ఈరోజు మనం ఉన్నాం. ఆయనతో ముఖాముఖిగా ఈరోజు మనం మాట్లాడదాం. సార్ నమస్కారం.
మీరు గతంలో ప్రైవేట్ టీచర్స్ అమలాపురం సెక్రటరీగా పనిచేశారు. అసలే ప్రైవేట్ టీచర్స్ రాష్ట్రంలో కరోనా సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొంతమంది అద్దె కట్టలేక, కొంతమంది నిత్యావసరాలు తెచ్చుకోలేక. ప్రభుత్వం నుంచి ఏమన్నా ఎటువంటి సాయం అందిందా సార్? ఎటువంటి చర్యలు కరోనా కాలంలో ప్రైవేట్ టీచర్స్ కోసం తీసుకోవడం జరిగింది?
చెప్పాలంటే ఈ కోవిడ్ టైంలో అయితే కనుక ప్రైవేట్ టీచర్స్ పడ్డ బాధలు అంతా ఇంత కాదు చెప్పుకోవాలంటే, అంటే వర్ణనాతీతం అనమాట. అంటే ఒక పూట గడవడానికి కూడా గడుపుకోలేని స్థితిలో ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అంటే నేను ఎలా చెప్తున్నానంటే, నేను ఆ సమయంలో ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ తరఫున అంటే స్టేట్ కోఆర్డినేటర్గా పనిచేస్తాను నేను. అంటే ప్రజెంట్ అయితే నేను రిజైన్ చేస్తున్నాను నేను, అంటే స్టేట్ కోఆర్డినేటర్గా లేనప్పుడు అంటే అసోసియేషన్ నుంచి బయటకు వచ్చాను నేను. ఆ సమయంలో నేను అసోసియేషన్లో ఉండి అంటే ఏ ప్రైవేట్ టీచరు మనకు ఫోన్ చేసి, సార్ పలానా చోట నాకు ఇలాగ ఇబ్బందిగా ఉంది సార్, పూట గడవడానికి ఇబ్బందిగా ఉంది, మీరు నాయకులు కదా, మీరు ఏం చేస్తున్నారని అడిగినప్పుడు నేను చాలామంది అంటే లయన్స్ క్లబ్ కానీ అలాగే ఇంకా పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళడం, ప్రైవేట్ టీచర్ల సమస్యల గురించి చెప్పడం, ఇలా ఉందని చెప్పినప్పుడు వెంటనే వాళ్ళు స్పందించి వాళ్ళ ఒక 15 రోజులకి కిట్లు ఇవ్వడం ఇలాగ చేయడం జరిగిందండి.
Yes sir.
ఇంకోటి చెప్పాలంటే ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి సహాయ సహకారాలు మాకు అందలేదు అసలు కూడా.
అందలేదు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయకారం అందలేదు.
అసలు ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి ఏమన్నదంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వచ్చినప్పుడు ప్రైవేట్ టీచర్లుగా మేము వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం సీఎం ఏమన్నారంటే, ప్రైవేట్ టీచర్లు ప్రత్యేకంగా ఒక కమిషన్ వేస్తాను.
కమిషన్ వేసారా సార్?
కమిషన్ వేసాడు, వేసి ఎందుకండి దానివల్ల ఉపయోగం ఏమీ లేదు.
వేసారండి. ఏం లేదు,
ఆ కమిషన్ యొక్క ఏంటంటే ఉద్దేశం, ప్రైవేట్ టీచర్లకంటూ ఒక ప్రత్యేక నిధిని పెడతాము, ఆ కమిషన్ అధీనంలో పెట్టుకుంటాను అని చెప్పి దాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి.
నిర్వీర్యం అయిపోయింది.
అయితే ఈ కోవిడ్ టైంలో ఈ ప్రైవేట్ టీచర్లు ఎవరైతే మేము నాయకులుగా ఉన్నామో ఆయన అపార్ట్మెంట్ తీసుకోవడానికి వెళ్ళిన సందర్భాల్లో కనీసం గడప కూడా తొక్కలేని పరిస్థితి మాది ఆ సమయంలో.
ఎస్,
సో చెప్పాలంటే ఈవేళ మాకు పిఎఫ్ కానీ, ఈఎస్ కానీ, ఈఎస్ఐ ఏదైతే ఉందో అది కానీ ఎవరికీ వర్తించట్ల.
ఎవరికి వర్తించట్లేదు.
ఈవేళ పాఠశాలలో కనుక ఏదైనా బై మిస్టేక్ కానీ ఏదన్నా ఎవరికైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం రోడ్డున పాలు పడడం తప్ప ఆ మేనేజ్మెంట్ నుంచి కానీ లేదంటే గవర్నమెంట్ నుంచి కానీ ఎలాంటి ఫలాలు కూడా మాకు అందవు.
ఎస్ సార్. అంటే మేనేజ్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదండి ఈఎస్ఐ కానీ పిఎఫ్ పెట్టడానికి?
ఈవేళ కొన్ని కార్పొరేటు ఏదైతే ఉన్నాయో వాళ్ళకే తప్ప మిగతా ఏదైతే బడ్జెట్ స్కూల్ అయితే ఉన్నాయో, లోకల్లో స్కూల్స్ కానీ లోకల్లో ఎస్టాబ్లిష్ స్కూల్స్ అయితే ఉన్నాయో వాళ్ళు మాత్రం ఒక పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఇచ్చే పరిస్థితి లేదండి.
సార్. అయితే ప్రైవేట్ కాలేజెస్ కూడా ఇలాగే ఉన్నాయా సార్? ఇదే రీతిలో ఉన్నాయా?
ప్రైవేట్ కాలేజెస్ కూడా ఇదే పరిస్థితి అండి. వాళ్ళు చెప్పాలంటే ఏ ప్రైవేట్ కాలేజీ కూడా చెప్పాలంటే ఒక కార్పొరేట్ కాలేజ్ ఏదైతే ఉందో వాళ్ళే ఇస్తున్నారండి పిఎఫ్.
ఇదే రీతిలో ఉన్నాయి, వాళ్ళే ఇస్తున్నారు.
అది కూడా వాటిలో కోతలు, దానికి కూడా క్లారిటీ లేదు. మేము పిఎఫ్ ఎంత ఇస్తున్నాము, ఈఎస్ఐ ఎంత కట్ అవుతుందో క్లారిటీ లేదు. అడిగితే వారి నుంచి సమాధానాలు ఉండవు.
సార్, రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేట్ టీచర్స్ ఎంతమంది ఉండొచ్చు మొత్తం?
అంటే చెప్పుకుంటే రమారమిగా 5 లక్షల పైనే ఉంటారండి.
5 లక్షల పైనే ఉంటారు.
5 లక్షల పైనే ఉంటారు.
ఈ 5 లక్షలు కూడా ఓటు బ్యాంకే సార్?
ఓటు బ్యాంకే కదా మరి ఈవేళ, ఓటు బ్యాంకే కదా.
ఓటు బ్యాంకే.
ఈవేళ మనం ఒక ఎమ్మెల్సీని కూడా గెలిపించుకోలేని పరిస్థితి. ఈవేళ ఒక ఎమ్మెల్సీని కూడా గెలిపించుకుందాం అంటే మాకు కూడా ఎలాగంటే ఏదో విధంగా మమ్మల్ని భయపెట్టి మీరు పోటీ చేయడానికి లేదు, అలాగా మమ్మల్ని ఇంకా తొక్కేస్తున్నారు.
ఎమ్మెల్సీని కూడా గెలిపించుకుంటారు.
ఎందుకంటే ఒక ప్రైవేట్ టీచర్ అన్నవాడు ఎమ్మెల్సీగా పోటీ చేసి చట్టసభల్లోకి వెళ్తే రేపు అన్న రోజున మేనేజ్మెంట్లకి వాళ్ళు జరగాల్సింది జరగవు.
జరగవు.
ఎందుకంటే వాళ్ళకు మాకంటూ ఒక టైం ఉండదు. ఇవాళ ఒక టీచర్ అన్నవాడు 8 అవర్స్ మించి పనిచేయడానికి లేదు.
లేదు.
కానీ ఇవాళ 8 అవర్స్ కాదు కదా, 12 అవర్స్ పనిచేసినా ఈవేళ ఒక గవర్నమెంట్ టీచర్ తీసుకునే జీతంలో సగం జీతం కూడా ఉండదండి ఇవాళ ప్రైవేట్ టీచర్.
మరి రాష్ట్ర అధ్యక్షులు ఉంటారు ప్రైవేట్ టీచర్స్కి, యూనియన్స్ ఉంటాయి. ఇటువంటి యూనియన్స్ అన్ని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినా ఏమి స్పందన లేదంటారా?
అసలు ఏ స్పందన లేదండి ఇవాళ.
స్పందన లేదు.
అసలు ప్రైవేట్ టీచర్స్ని పట్టుకునే నాదులు లేడు సార్ ఇవాళ. ఎవరైనా మాట్లాడితే వాళ్ళని ఏదో విధంగా పక్కన పెట్టేయడం అంతే.
పక్క పెట్టండి
ఇవాళ కొన్నిసార్లు కూడా చట్టసభల్లో ప్రైవేట్ టీచర్ గురించి కొంతమంది మాట్లాడారు, అది నామమాత్రగా అవుతుంది తప్ప ఏదో మేము మాట్లాడాము మీ గురించి చేసామని తప్ప దానివల్ల మాకైతే ఉపయోగం ఏం అడగట్లేదు.
సార్,
భవిష్యత్తులో ఏమన్నా జరగవచ్చు ఏమో ఒక ఆలోచన అయితే మా నాయకుడు అయితే ఏదైతే ప్రైవేట్ టీచర్స్ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడో వాళ్ళైతే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, కానీ ఇంప్లిమెంటేషన్ వచ్చినప్పుడు మాత్రం జరగట్లేదు.
ప్రయత్నం చేస్తున్నారు, జరగట్లేదు.
అది
అయితే ప్రైవేట్ టీచర్స్ కానీ స్కూల్లో పనిచేసే టీచర్స్ కానీ వీళ్ళు చాలీ చాలని జీతాలతో వర్క్ చేస్తున్నారు సార్. ఇదే విధంగా ప్రభుత్వం నుంచి ప్రస్తుతం ఏం కోరుకుంటారు? అసలు ఏ విధంగా ప్రభుత్వాలు ప్రైవేట్ టీచర్కి సహాయపడితే బాగుంటుందని మీరు అభిప్రాయం చెప్పండి సార్.
చాలా చక్కగా అడిగారండి. ఇవాళ మేము ప్రైవేట్ టీచర్లుగా కోరుకునేది ఒకటే కోరుకుంటున్నాం సార్. ఇవాళ ఏంటంటే ప్రైవేట్ టీచర్స్ కంటూ ఒక నిధి అంటూ ఏర్పాటు చేయాలి. ప్రైవేట్ టీచర్స్ కంటూ ఒక నిధి ఏర్పాటు చేయాలి.
ఒకటి
ఎందుకంటే నిధి ఎందుకనంటే ఈవేళ ఒక ప్రైవేట్ టీచర్స్కి ఇంటి నుంచి పాఠశాలకు వచ్చే మధ్యలో ఏమన్నా అయితే పట్టించుకునేవాళ్ళు లేడు.
లేదు,
అలాంటి సందర్భాల్లో ఆ కుటుంబం రోడ్డు మీద పడకుండా తనకంటూ ఒక ఏది గవర్నమెంట్ నుంచి కొంత సహాయం అందుతుంది, అదొకటి. ఒకవేళ ప్రైవేట్ ఉపాధ్యాయుడు అనారోగ్యానికి గురవుతే ఈవేళ చాలీ చాలని జీతంతో హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ చేయించుకోలేని పరిస్థితి, అండి.
ట్రీట్మెంట్ చేసుకోవడం కూడా పరిస్థితిలో ఉంది.
అలాగే ఏదైనా ఒక మనకి ఒక హెల్త్ కార్డు లాంటిది కూడా మాకు ఏమైనా ప్రొవైడ్ చేస్తే కనుక ఉపయోగపడుతుందని మా ఆలోచన. అలాగే మాకు ఒక ఐడి కార్డు గవర్నమెంట్ నుంచి ఇతను ఒక private teacher, qualified teacher కాబట్టి ఇతను ఒక ఐడి కార్డు ప్రొవైడ్ చేస్తే తనకంటూ గుర్తింపు ఉంటుంది.
qualified teacher
ఇవాళ ఎక్కడికైనా వెళ్తే నువ్వు ఎవరంటే మేము ఏం చెప్పుకున్న పరిస్థితి. ఇంకోటి దౌర్భాగ్యం ఏంటంటే మేము దేనిలోకి వర్తించమంటండి. మేము ఒక లేబర్ యాక్ట్లోని పనిచేయము.
మంచి
దేంట్లో అంటే లేబర్ యాక్ట్లో, అదే లేబర్ యాక్ట్ కాదు అంటే లేబర్ ఆఫీస్కి వెళ్ళి మాకు ఇలాగా మాకు పలానా ఏం మాకు లేదు, మాకు సమకూరట్లేదు అని అడిగితే మీరు మా దాంట్లోకి రారు, మీకు ఏం వర్తించమని చెప్తున్నారు. అంటే అంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం మేము. అది
అయితే ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వంలో తెలుగు యువత రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శిగా పనిచేస్తున్నారు. అయితే టీడీపీ ప్రభుత్వం నుంచి అసలు ప్రైవేట్ టీచర్స్ కి అభివృద్ధి ఎలా ఉంటుంది, మీ నాయకుడు ఏ విధంగా చర్యలు తీసుకుంటారనే అభిప్రాయాన్ని చెప్పగలరా?
ఈ విషయం అయితే మన లోకేష్ గారు పాదయాత్ర చేసే సమయంలో,
యువగళం
యువగళం సమయంలో లోకేష్ గారు పాదయాత్ర చేశారు కదా సార్. ఈ యొక్క యువగళ పాదయాత్ర భాగంగా మా ప్రైవేట్ టీచర్లు కూడా రిప్రజెంట్ ఇచ్చాము, మా సమస్యల మీద చెప్పాం.
రిప్రజెంటేషన్ ఇచ్చారు,
ఇలాగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మమ్మల్ని నిర్వీర్యం చేసింది, మాకంటూ ఏమి జరగలేదు, మరి మీరేం చేస్తారంటే లోకేష్ గారు అయితే ఒకే మాట ఇచ్చారు, ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా ప్రైవేట్ టీచర్ల సమస్యలు మేము పరిష్కరిస్తాం, ఖచ్చితంగా మీకంటూ ఒకటి మేము చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది.
పరిష్కరిస్తారు.
దానికోసం ఎదురు చూస్తున్నాం.
ప్రైవేట్ టీచర్స్ కి ప్రధాన సమస్యలు ఏమైనా నోటిఫై చేశారా? అవి ఉంటే దృష్టికి తీసుకెళ్ళగలరు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి దృష్టి తీసుకెళ్లరా?
ఇప్పుడే చెప్పాను నేను, ప్రైవేట్ టీచర్లకు అంటూ ఒక నిధి అంటూ ఉండాలి, ఒక కమిషన్ అంటూ ఉండాలి.
ఒక కమిషన్ ఏర్పాటు చేసి
వీళ్ళకు కూడా గవర్నమెంట్ టీచర్స్తో పాటుగా అంటే సమాన వేతనం మేము కోరుకోవట్ల, సమాన వేతనం ఒక ఫిక్స్డ్ శాలరీ ఉండాలి, ఒక ఫిక్స్డ్ శాలరీ ఉండాలి.
సమాన వేతనం కోరుకోవట్లేదు, ఫిక్స్డ్ శాలరీ ఉండాలి.
అంటే మేము 50,000 60,000 మేము కోరుకోవట్ల. ఇప్పుడు ఉన్నటువంటి నిత్యావసర సరుకుల ధరలను బట్టి మాకంటూ అంటే ఒక ప్రైమరీ టీచర్కి ఇవాళ 5,000 4,000 జీతాలు ఇస్తున్నారండి.
చాలా అవునండి, చాలా వాళ్ళ కుటుంబం
ఎంత దారుణం అని చెప్పాలంటే అది 5,000 4 ఈవేళ కుటుంబం గడవక చేస్తున్నారు. గడవక చేస్తున్నారంటే ఆ జానడు పొట్ట కోసం వెనకాల వాళ్ళ పిల్లల్ని చూసి అయ్యో నా పిల్లల పరిస్థితి ఏంటి అన్న బాధతో చేస్తున్నారు తప్ప అంతేగాని ఇంకేమీ లేదండి అక్కడ.
చాలా కష్టం పోషించుకోవడానికి.
కాబట్టి ప్రైవేట్ టీచర్స్ కంటూ ఒక చట్టం తీసుకొచ్చి వీళ్ళకు కూడా ఒక శాలరీ ఉండాలి, ఒక స్పెసిఫైడ్ శాలరీ ఉండాలి అనేసి ఒక తీసుకురావాలి, అదొకటి చేయాలి.
ఎస్,
తర్వాత నేను హెల్త్ కార్డులు అన్నాను కదా, హెల్త్ కార్డులు కూడా ఖచ్చితంగా తీసుకురావాలి, ఒక ఐడి కార్డు తీసుకురావాలి.
హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాలి ఖచ్చితంగా, హెల్త్ ఐడి కార్డు తీసుకురావాలి.
అలాగే మాకంటూ కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేసి సెలవులు ఏమున్నాయి వీళ్ళకి, ఆ సెలవుల్లో కూడా వీళ్ళకి ప్రైవేట్ గవర్నమెంట్ టీచర్స్ ఎవరైతే ఉన్నాయో సెలవులు అవి కూడా వీళ్ళకి వర్తించాలి.
ఎస్, వర్తించాలి.
అంటే ఏమంటే సార్, ఇప్పుడు వారమంతా పని చేస్తున్నాం, ఒక ఆదివారం రెస్ట్ తీసుకునే హక్కు లేదా ప్రైవేట్ టీచర్కి?
ఉంది సార్, ఖచ్చితంగా అది రూల్ ఉంటుంది.
తీసుకోలేదా? అంటే ఆ ఆదివారం కూడా పని చేయాలని చెప్పేసి ప్రజెంట్ చేసిన మేనేజ్మెంట్లు ఉన్నాయి.
ఎస్ ఎస్
అంటే నేను మేనేజ్మెంట్ తప్పు పడతలేదు, ఇవాళ మేనేజ్మెంట్ లేకపోతే ప్రైవేట్ టీచర్ అన్నవాడు లేడు, అంతే కదా.
ఎస్ ఎస్
వాస్తవం మాట్లాడుకోవాలి మనకి.
అవునండి, అవును,
మేనేజ్మెంట్ అన్నవాడు లేకపోతే ప్రైవేట్ టీచర్ లేడు.
లేదు.
కానీ అలాంటి ప్రైవేట్ టీచరు నిజంగా ఒక ఒంటెద్దు బండిలాగా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 8:30 దాకా పనిచేస్తాడంటే తన పట్ల నువ్వు ఏ విధంగా ఉండాలి?
ఎస్ ఎస్,
మానవతా దృక్పథాలు లేవు సార్ ఇవాళ చెప్పాలంటే.
మనతో విలువలు లేవండి, విలువలు లేవు
సో విలువలు లేవు. ఇంకా ఇంకోటి చెప్పాలి ఏంటంటే విలువల గురించి మాట్లాడతాం, విలువలు మనం చెప్పం.
చెప్పం.
అది దౌర్భాగ్యమైన పరిస్థితి.
ఎస్, అయితే మీరు గతంలో ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో అమలాపురం ఇన్ఛార్జిగా చేసి మాజీ ఇన్ఛార్జిగా ఉన్నారు.
అది
అయితే నా ప్రశ్న ఏంటంటే, చాలా సున్నితమైన అంశం ఇది.
అసలు ఆల్రెడీ ఎస్సీకి రిజర్వేషన్ ఉంది సార్, మళ్ళీ ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ ఎందుకు అవసరం అసలు? దానివల్ల లాభమా నష్టం?
అంటే మీరు అనేది 15% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఉంది కదా, మీకు ఎస్సీ వర్గీకరణ ఎందుకని అంటారు?
ఎస్ ఎస్ 15% ఉంది.
సింపుల్గా నేను ఒక మాట చెప్తాను సార్. ఇవాళ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇవాళ త్వరలో మనకి ఎలక్షన్లు వస్తున్నాయి, ఫిబ్రవరిలో ఎలక్షన్ కూడా వస్తుంది అనేసి అంటున్నారు.
ఎస్ అవును. ఎస్
తర్వాత ఎలక్షన్ ఎన్నికలు ఉంటాయి. ఇవాళ ఒక ఏరియాలో నియోజకవర్గంలో అక్కడ ఎస్సీ అయ్యింది అంటే అక్కడ ఎస్సీ వాళ్ళు పోటీ చేయాలి.
ఎస్సీ ఎస్సీ పొడిచారు.
ఎస్సీ వాళ్ళు పోటీ చేయాలంటే అక్కడ ఎస్సీలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు పోటీ చేయొచ్చు. కానీ అక్కడ ఏమవుతుందంటే ఎస్సీ అంటే ఒక నాయకుడికే వెళ్తుంది. అదే వర్గీకరణ జరిగింది అనుకోండి, ఎస్సీ మాల అని కూడా ఒకటి వస్తుంది, ఎస్సీ మాదిగా అని ఒకటి వస్తుంది, అర్థమైందండి? ఎస్సీ సంబడి ఇంకోటి వస్తుంది. అలాగ రావడం వల్ల ఆ వర్గం వాడే పోటీ చేస్తాడు, ఆ వర్గంలో ఉన్న వాళ్ళు కూడా రాజకీయాలకు రావడానికి అవకాశాలు వస్తాయి,
అంటే మీ అభిప్రాయం ప్రకారం ఉపకులాలు కూడా బయటకు వస్తాయన్నా?
బయటకు వస్తాయి. అది
అంటే ఎస్సీ అంటే మాలా మాదిగానే కనిపిస్తున్నారు, ఉపకులాలు అభివృద్ధి జరగలేదని మీ అభిప్రాయం.
అన్ని ఉపకులాలు కూడా అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ ఉపకులాలు అభివృద్ధి జరగలేదంటే వర్గీకరణ లేకపోవడం వల్లే.
వర్గీకరణ
ఇవాళ వర్గీకరణ జరిగితే ఖచ్చితంగా ఉపకులాలు కూడా బయటకు వస్తాయి, వాళ్ళు కూడా పోటీ చేస్తారు.
టీడీపీ ప్రభుత్వంలో 2002 నుంచి 2004 వరకు వర్గీకరణ అమలైంది. అయితే మాదిగలు వర్గీకరణలో ఏ ఫలాలు సాధించారు ఆ టైంలో చెప్తారా?
నిజంగా ఆ సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసి మాదిగలకి ఒక పెద్ద మాదిగని చెప్పుకున్న పరిస్థితులు ఉన్నాయండి ఇవాళ చెప్పాలంటే.
ఎస్ అవును,
ఆ సమయంలో వర్గీకరణ రాకముందు చెప్పుకోవాలంటే ఉద్యోగాలు అప్లై చేసుకున్న మాదిగలు ఎక్కడ ఉండేవారంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే గనక మహా అయితే జిల్లాకు వచ్చి ఒకరు లేదా ఇద్దరు, లేదంటే అది కూడా లేకుండా ఉండేది. అదే వర్గీకరణ వచ్చిన తర్వాత ఒక్కసారిగా 25,000 ఉద్యోగాలు మాదిగలకు వచ్చినాయి అంటే అది వర్గీకరణ యొక్క గొప్పతనం, దాని గొప్పతనం.
వర్గీకరణ గొప్పతనం.
అదికన్నా నిజంగా చెప్పాలంటే ఈవేళ మందకృష్ణ మాదిగ లేకపోతే ఈవేళ మాదిగ అన్నవాడు రోడ్డు మీద ఎక్కి తిరగలేడు. ఈవేళ కాళ్ళు రగరేసుకుని నేను మాదిగని తిరుగుతాడంటే మాన్యశ్రీ ఆత్మగౌరవం ఏంటి?
అయినా ఆత్మగౌరవం తీసుకొచ్చారు ఆయన,
ఈవేళ మాదిగాని గొప్పగా చెప్పుకునే స్థాయికి ఉన్నాం మనం.
గొప్పగానే చెప్తాను.
ఈవేళ ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి కూడా దర్జాగా కూర్చొని అంటే గౌరవిస్తున్నారు మనం.
ఎస్ గౌరవిస్తారు.
దర్జాగా కూర్చోమని నేను అంటలే, దర్జా ఏమని మనం అడగట్లే ఇక్కడ. అంటే అక్కడ మాదిగా పలానా నాయకుడు వచ్చాడు, ఆయన ఉన్నాడు ఇక్కడ, ఎస్ ఈయన ఒక యూనియన్ నాయకుడు లేదంటే ఎంఆర్పిఎస్ నాయకుడు అని చెప్పేసి గౌరవిస్తున్నారు.
ఎస్
ఇవాళ ఆ గొప్పతనం అంతా కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఇవాళ వర్గీకరణ వచ్చింది కాబట్టి అరాకొర ఇవాళ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏదైనా వస్తున్నాయంటే, ఇవాళ ఎమ్మెల్సీ కూడా ఏదైనా సరే కృష్ణ మాదిగ గారి పుణ్యమే చెప్పాలంటే.
వస్తుంది. అయితే రాబోయే రోజుల్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ నాయకుడు గారు చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నారా వర్గీకరణకి?
ఈ విషయం ఎప్పుడో చెప్పారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడైనా మీటింగ్ పెట్టినప్పుడు వర్గీకరణ విషయం మీద మాదిగలు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు నేను వర్గీకరణకి కట్టుబడి ఉన్నానన్నారు తప్ప ఎప్పుడు కూడా ఆయన ఏం మాట మాట్లాడలేదు.
మాట
కట్టుబడి ఉన్నారు ఈ విషయం మీద ఆయన పరిశీలిస్తారు ఆయన ఖచ్చితంగా.
అయితే ఉన్నారు, పరిశీలిస్తారు, పరిశీలన చేస్తారు. అయితే ఇప్పుడు రాజకీయ పరంగా మాదిగలకు తెలుగుదేశం ప్రభుత్వంలో సీట్లు ఇస్తారంటారా?
ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఎక్కడైతే గెలిచే నాయకులు ఉన్నారో వాళ్ళ యొక్క స్తోమతను బట్టి, వాళ్ళ యొక్క పలుకుబడిని బట్టి, వాళ్ళ యొక్క సర్వేని బట్టి ఖచ్చితంగా తెలుగుదేశం న్యాయం చేస్తుంది, న్యాయం చేస్తుంది.
న్యాయం చేస్తారు. ఓకే, ఇప్పుడైతే ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నారు మీరు ప్రస్తుతం. ముమ్మిడివరం నియోజకవర్గంలో దాట్ల బుచ్చిబాబు గారికి టీడీపీ నుంచి, పొన్నాడ సతీష్ గారికి వైఎస్ఆర్సీపీ నుంచి ఇచ్చారు.
అవును,
అయితే మరి గెలుపు ఖాయమంటారా? మరి మీ ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటారా?
ఖచ్చితంగా దాట్ల బుచ్చిబాబు గారు అధిక మెజారిటీతో గెలుస్తారన్న ఆత్మవిశ్వాసం మాకైతే ఉందండి. ఎందుకు ఉందని నేను చెప్పగలనంటే, ఈవేళ పొన్నాడ సతీష్ కుమార్ ఎమ్మెల్యేగా ఉండి ఒక మత్స్యకారులకే ఉపయోగపడ్డాడు తప్ప మిగతా ఏ వర్గానికి కూడా ఆయన ఉపయోగం లేదు.
అంటే మీ అభిప్రాయం సంక్షేమ పథకాలు అందరికీ అందలేదంటారా?
సంక్షేమ పథకాలు అందాయంటే సార్ ఇక్కడ ఓఎన్జీసీ ఉన్నాయి.
ఓన్ చేస్తారు.
ఈవేళ మన నియోజకవర్గంలో ఓఎన్జీసీ పథకాలు ఎక్కువ. ఈవేళ ఓఎన్జీసీ నుంచి ఇంచుమించుగా కొన్ని కోట్ల రూపాయలు తెచ్చి మత్స్యకారులకే ఖర్చు పెడుతున్నాడు తప్ప ఆయన మిగతా వర్గాలకు ఎక్కడ కూడా లేదు. ఈవేళ ప్రతి పంచాయతీ నుంచి కూడా ఆ ఏరియాలో అంటే కోస్టల్ తీరం ఏదైతే ఉందో పంచాయతీకి కొన్ని నిధులు ఇస్తుంది ఓఎన్జీసీ.
అంటే ఓఎన్జీసీ నిధులు అందరికీ చెందాలా లేకపోతే ఆ వర్గానికి మాత్రమే చెందాలా?
నియోజకవర్గంలో అందరికీ చెందాలి కదండి, మరి ఆ వర్గానికి ఎలా చెందుతుంది?
అందరికీ చెందాలా?
అంతే కదా, నియోజకవర్గం అంటే నియోజకవర్గం చెందాలి ఖచ్చితంగా చెప్పాలండి.
చెందాలి.
మరి అలా లేదు కదా, ఈవేళ వాళ్ళ వర్గాన్ని చూస్తున్నారు తప్ప ఆయన ఎవరిని పట్టించుకోవట్లేదు. ఇవాళ చెప్పాలంటే దాట్ల బుచ్చి వారు గెలవడానికి కారణం చెప్తాను.
పట్టించుకోవట్లేదు.
ఇవాళ ప్రజలు ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏం కోల్పోయారని ఇప్పుడు తెలుసుకుంటున్నారు.
తెలుసుకున్నారా?
ఇవాళ చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాట్ల బుచ్చిబాబు గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇంటింటికి బాత్రూమ్లు కట్టించడం జరిగింది, ఇంటింటికి. అలాగే రోడ్లు ఇవాళ ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు ఒక తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్లు కనపడుతున్నాయి తప్ప ఈవేళ వైసీపీ వేసిన రోడ్డు ఎక్కడ కనపడట్లేదు. ఇవాళ చెప్పాలంటే ఇవాళ ఎన్నో లోన్లు శాంక్షన్ చేశారు తెలుగుదేశం పార్టీ, ఎన్నో లోన్లు ఆ సమయంలో ఆ ఇల్లులే కట్టారు తప్ప ఏం కనపడుతుంది అవి కూడా ఇంకా ఎవరికి ఇవ్వలేదు.
కనిపించదు. అంటే వైఎస్ఆర్సీపీ ఇల్లులు కట్టలేదంటారా?
ఇవాళ చెప్పాలంటే అమలాపురంలో ఉన్నటువంటి అర్బన్ ఏరియాలో ఉన్న కట్టారు చూసారా,
మరి చాలా మంది వైఎస్ జగనన్న కాలనీలు నిర్మించుకున్నారు, మరి దాని మీద మీ అభిప్రాయం?
అది కూడా ఎలాగంటే వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని నిర్మించారు. అవన్నీ కూడా డబ్బులు తీసుకుని నిర్మించారు తప్ప ఏ సొంతంగా ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు.
డబ్బులు తీసుకుని నిర్మించారా?
అది కూడా ఏంటంటే నాణ్యమైనది ఏమి లేదు అక్కడ.
మరి సెంటున్నర స్థలాలు ఇచ్చింది కదా, సెంటుంపావు ఇచ్చారు,
సెంటున్నర కూడా సెంటుం పావు, సెంటుం పావులు ఇల్లు ఎక్కడ అవుతుందండి? అప్పుడు చంద్రబాబు నాయుడు హామీలో ఉన్నప్పుడు సెంటున్నర, 2 సెంట్లు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి ఆ రోజుల్లో.
సెంటున్నర.
అది
అయితే ముమ్మిడివరం నియోజకవర్గంలో మీరు యువతగా ఉన్నారు, యువత కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. అయితే ఏ వ్యూహంతో మీ నాయకుడిని నెగ్గించుకోవాలని మీరు వ్యూహం ప్రకటించుకున్నారు?
ఏ వ్యూహం అంటే ఇవాళ మా ప్రభుత్వం అప్పుడు అమల్లో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసింది. అంటే కార్పొరేషన్ నిధులు ఉన్నాయి. కార్పొరేషన్ నిధులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు తప్ప వాళ్ళకి జీతాలు ఊరికి ఇవ్వడం తప్ప వాటి నుంచి మనకి ఎస్సీలు ఒరిగిందంటూ ఏమీ లేదు.
ఎస్, ఏమండి,
ఈవేళ ఎస్సీల్ని మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే చెప్పాలంటే. ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ నిధుల్ని తప్పుదారు పట్టించేసి, అంటే ఎలాగంటే ఒక కారు ఇవ్వడం కానీ, అంటే ఒక ట్రాక్టర్ ఇవ్వడం కానీ, లేదంటే లోన్లు ఇవ్వడం కానీ ఏ పక్షాన కూడా లేదు చెప్పాలంటే. అదే టీడీపీ ప్రభుత్వం హయాంలో ఎన్నో లోన్లు ఇచ్చాం, ఎన్నో లోన్లు ఇచ్చింది చెప్పాలంటే.
ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇచ్చారు,
ఎస్సీ కార్పొరేషన్లో నేను సాక్షిగా చెప్తున్నా, నేను బుచ్చిబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేనే ఆన్లైన్లో కొంతమందికి నేను ఆన్లైన్లో పెట్టించిన పరిస్థితులు రోజులు ఉన్నాయి.
ఎస్సీ కార్పొరేషన్ లోన్లు పెట్టించారు.
ఇవాళ అది లేదు. ఇవాళ చెప్పాలంటే ఇవాళ పెన్షన్ కూడా డైరెక్ట్గా 1000 రూపాయల నుంచి 2000 చేసిన ఘనత టీడీపీ ప్రభుత్వం ఉంది.
అంటే టీడీపీ
ఇవాళ 2000ని 250, 2250 చేసి గొప్ప చెప్పుకుంటున్నారు. ఇవాళ 5 సంవత్సరాల్లో 3000 చేశారు. అదే ప్రభుత్వం మన టీడీపీ ప్రభుత్వం అమల్లో కూర్చుంటే డైరెక్ట్గా 3000 అయ్యేది, 3000 ఇచ్చేదే.
డైరెక్ట్గా 3000 ఇచ్చేది.
కానీ ఏంటంటే ప్రబలు మరి మహానుభావుడు ఒక్క అవకాశం అన్నారు కదా, మరి ఆ ఒక్క అవకాశం చూసి ఆలోచించి ఏదో చేస్తాడు అని చెప్పేసి ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఇప్పుడు చూసుకుంటున్నారు. ఇంకొక అవకాశం కాదు కదా, జీవితంలో మళ్ళీ ఇతని కోసం వాసించకూడదని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఇవాళ
అయితే వాస్తవంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీరు అభివృద్ధి ఏం జరగలేదంటారా?
ఏం జరిగిందండి?
చూడలేదు అసలు అభివృద్ధి మీరు,
ఏం జరిగిందండి? నాకైతే ఏం జరగలేదు. నేను ఉన్నాను, నాకైతే ఏం జరగలేదు.
ఏం జరగలేదు.
నేను ఇవాళ జనవరి ప్రతి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ అన్నాడు ఈయన.
అంటే మిగిలిన వాళ్ళకి కూడా జాబ్ క్యాలెండర్ అన్నారు, Job calendar లేదు.
ఎక్కడుందండి job calendar? Job calendar 1వ తారీఖు వస్తుంది కానీ జాబ్ క్యాలెండర్ లేదు. ఇవాళ 2,35,000 ఉద్యోగాలు తీస్తానని చెప్పాడు ఈయన. 2,35,000 ఎక్కడికి తీశాడు? వాలంటీర్ల ఉద్యోగాలు కూడా 2,35,000 కల్పేసుకుంటారా
అంటే సచివాలయంలో మెగా సచివాలయం ఉద్యోగాలు తీస్తారు కదండి,
సార్? సచివాలయంలో ఎంప్లాయీస్ ఉన్నారని ఈయన అనవసరంగా క్రియేట్ చేశారు ఉద్యోగాలు.
క్రియేట్ చేశారంటారా?
క్రియేట్ చేసిన ఉద్యోగాలు అన్నీ కూడా అంటే ఇంత ముందున్న సెక్రటరీ లేరా? ఇంతకుముందు విఆర్ఓ లేరా?
ఉన్నారు.
ఇవన్నీ కూడా ఇవాళ చెప్పాలంటే అవి కాకుండా ఈయన డిఎస్సి కానీ ఇవన్నీ చేస్తే కనుక ఇవాళ రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉండదు, లోటు బడ్జెట్ ఉండదు.
రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉందంటారా?
అంటే ఇవాళ చెప్పాలంటే అంగన్వాడీలు వ్యతిరేకం, సమగ్ర శిక్షాభివృద్ధి ఉద్యోగులు వ్యతిరేకం చెప్పాలంటే, ఇవాళ ఉపాధ్యాయులు కూడా వ్యతిరేకం, ఇవాళ అందరూ వ్యతిరేకం అయిపోయారు. ఇవాళ ఏ ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఉపాధ్యాయులు ఎందుకు వ్యతిరేకమయ్యారు చెప్తాను నేను. సిపిఎస్ రద్దు అన్నాడు ఆయన పాదయాత్రలో, సిపిఎస్ రద్దు అన్నాడు ఆయన.
సిపిఎస్ రద్దు.
ఎక్కడ సిపిఎస్ రద్దు చేశాడు ఆయన? ఇవాళ అందరూ కూడా విజయవాడలో ధర్నా చేస్తే వాళ్ళందరి మీద దాడులు చేయించాడు, అరెస్టులు చేయించి అక్రమ అరెస్టులు చేయించాడు ఇవాళ. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగా ఉపయోగపడ్డాడని చెప్తాం మనం?
టీడీపీ ప్రభుత్వంలో సిపిఎస్ రద్దు ఉంటుందా?
ఖచ్చితంగా పరిశీలిస్తారండి, పరిశీలిస్తారు.
పరిశీలిస్తారా?
ఆల్రెడీ మాటల్లో కూడా వచ్చింది సిచ్యువేషన్, కొన్ని సిచ్యువేషన్లో ఖచ్చితంగా పరిశీలిస్తారు, న్యాయం జరుగుతుంది ఉపాధ్యాయులకి అందరికి కూడా. ఇవాళ అందరూ కూడా ఉపాధ్యాయులు కాదు, ఎంప్లాయీస్ అందరూ కూడా చంద్రబాబు నాయుడు యొక్క పాలన కోసం ఎదురు చూస్తున్నారు. ఇవాళ
ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందినాయి కదా, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా అవసరమా? రెండు సంక్షేమము అలాగే అభివృద్ధి అనేది రెండు జోడిద్దులు. సంక్షేమాన్ని ఈయన అభివృద్ధి చేశాడు, మీరు అంటున్నారు అభివృద్ధి జరగలేదు అంటున్నారు.
సంక్షేమం అంటే సార్, అభివృద్ధి అంటే సార్, ఈవేళ మన దగ్గర ఇస్తున్నాడు సంక్షేమం, ఇలా ఇచ్చి అలా వెనక నుంచి తీసుకుంటున్నాడు ఆయన. అది వాస్తవం. అది ఈవేళ కేజీ నూనె 80 రూపాయలు నాకు తెలుసు.
వాస్తవం.
80 రూపాయల నుంచి ఈవేళ 150, 160, 170 రూపాయలు కొంటున్నాం మనం. అవునా కదా చెప్పండి ఒకసారి. ఏమండి, అమ్మ ఒడి 15,000 రూపాయలు అన్నాడు, దాంట్లో 2,000 రూపాయలు కోత. అందులో ఆ 2,000 ఎందుకంటే మా పాఠశాలలో శుభ్రం చేసే వాళ్ళకి ఇవ్వాలి, మరి ఆ శుభ్రం చేసే వాళ్ళకి జీతం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు ఈయన.
పరిస్థితులు ఉన్నారు.
అవునా? ఇవాళ ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి గౌరవం ఇవాళ అంగన్వాడీ టీచర్ లేదు. ఇవాళ వాళ్ళకి ఒక ఫిక్స్డ్ శాలరీ అంటే లేదు. ఇవాళ చెప్పాలంటే అంగన్వాడీలకి ఇవాళ వాళ్ళు సమ్మె చేసినందుకు 3,000 రూపాయలు కట్ చేసి వాళ్ళ జీతం 8,000 రూపాయలు వేసాడు ఆయన.
ఎస్.
ఇవాళ ఎంత దౌర్భాగ్యం చూడండి, వాళ్ళ దగ్గర కూడా తీసేసుకుంటున్నాడు ఆయన.
ఇప్పుడు రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేయటం వల్ల అవినీతి తగ్గింది అని చెప్తున్నారు.
ఎక్కడా తగ్గలేదు, ఎక్కడా తగ్గలేదు, దానిపైన చేసుకుంటూ ఉంటుంది.
అంటే ఆ రాష్ట్రంలో ప్రజలందరూ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి చాలా వ్యసన పొందేవారు. అలాగే
అంటే ఆఫీసుల చుట్టూ తిరగాలంటున్నారు, ఎలా అంటారు సార్ చెప్పండి ఒకసారి. ఇప్పుడు ఒక క్యాస్ట్ అప్లై చేసుకోవాలి, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలి, ఖచ్చితంగా సచివాలయానికి వెళ్ళాలి. ఇంతకుముందు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళం, ఇప్పుడు మనం సచివాలయంకి వెళ్ళాలి.
మన గ్రామంలోనే సచివాలయం ఏర్పాటు చేశారు కదా సార్, మరి
సచివాలయం అందరికీ దగ్గరలో ఉంటుందండి, 2 కిలోమీటర్లు ఉండొచ్చు, 3 కిలోమీటర్లు ఉండొచ్చు, దూరం ఉండొచ్చు కదా.
అందుకే కదా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చాను, మీ ఇంటికి దగ్గరికి వస్తున్నారు కదా వాలంటీర్ అంటున్నారు కదా
వాలంటీర్ కూడా ఇవాళ తీసుకుని పట్టరమ్మంటున్నారు కూడా కొన్ని సందర్భాల్లో అయితే నిజంగా చెప్పాలంటే. మరి అలాంటి పరిస్థితులు ఇంకెందుకు? అది
సార్. అలాగే వైసీపీ 2024 ఎలక్షన్స్ లో 175కి 175 స్థానాలు సాధిస్తామని చెప్తున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
పగటకాలకు అంటున్నారు వాళ్ళందరూ కూడా, పగటకలలే, 100% పగటకలలే.
ఒకటికల్లు అంటారా?
ఈవేళ ఎవరైతే వీళ్ళ మినిస్టర్ ఉన్నారో భూత పురాణం మాట్లాడే వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఎందుకు సైలెంట్ అయిపోయారంటే ఇంతటితో మనం ఆగిపోవాలి, ప్రభుత్వం పడిపోయే పరిస్థితిలో ఉంది అని అర్థమైపోయింది వాళ్ళకి.
అంటే సంక్షేమ పథకాలు అందరికీ అందినాయి రాష్ట్రంలో, అయితే ఓట్లు పడవంటారా? తీసుకున్న వాళ్ళు వేయరంటారా?
సార్ సంక్షేమ పథకాలు అందినాయి అంటే సార్, సంక్షేమ పథకాలు అందినాయి ఎలా తీసుకున్నాడో ప్రజలకు తెలుసు, తీసుకుంటున్నారు. కానీ ఇండైరెక్ట్ గా వాళ్ళు పట్టుకెళ్ళి పెడుతున్నారు. ఈవేళ మద్యపానం నిషేధం అన్నాడు ఆయన, మద్యపానం నిషేధం అన్నాడు, 4 సంవత్సరాల్లో పూర్తిగా తీసేస్తాన్నాడు.
ఎస్.
ఇవాళ 4 సంవత్సరాలు తీసేస్తాన్నప్పుడు బెల్ట్ షాపులు తీసి December 31 1 గంట వరకు రన్ చేసుకోమని చెప్పిన పర్మిషన్ ఇచ్చిన గొప్ప సీఎం ఇవాళ. మరి ఆ రోజు ఎన్ని యాక్సిడెంట్లు అయినాయండి?
ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బందులు పడ్డారు, ఎన్ని ఫ్యామిలీలు రోడ్డున పడ్డాయండి.
గతంతో పోల్చుకుంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దళితుల మీద దాడులు పెరిగినాయా తగ్గినాయా సార్?
చాలా బాగా పెరిగాయని చెప్పుకోవాలని చెప్పాలంటే ఇవాళ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు.
పెరిగాయండి.
ఇవాళ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక డ్రైవర్ని, ఒక దళిత డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన పరిస్థితులు ఇవాళ. అలాగే కోవిడ్ టైంలో అంటే కరోనా టైంలో మాస్కులు అడిగినందుకు ఒక దళిత డాక్టర్ని కొట్టి మామూలు అతి దారుణంగా కొట్టి చంపిన రోజులు చాలా దారుణం. అలాగే ఆడపిల్లల మీద అయితే ఇంకా చెప్పని అవసరం లేదు. ఇవాళ అట్రాసిటీ కేసు కూడా వినియోగించుకోలేని పరిస్థితిలో ఉన్నాం మనం. చాలా పెరిగినాయి చెప్పాలంటే
గతంలో టీడీపీ ప్రభుత్వం ఇటువంటివి జరగలేదంటారా?
సార్. జరిగినాయి అంటే సార్ ఇంత దౌర్భాగ్యమని కాదు, అంటే ఏదో ఎక్కడో ఏదో ఆదమర్చో ఏదో అంటే వాళ్ళు ఒక దయదనమో ఏదో జరిగి తప్ప ఇంత దౌర్భాగ్యం అని కాదు.
జరగలేదు.
అంటే ఓదానంకాలు ఇలాగా ఓదానంకాలు ఇప్పుడున్నారు ఏంటంటే ఇంకా కావాలని దళితుల మీద ఎక్కువ దాడులు జరిగింది చెప్పాలంటే.
ఎస్, అంటే దళితులకి మేనమామ అన్న జగన్ గారు అన్న అంశాన్ని ఆయన పరిధిలోకి తీసుకోలేదంటారా?
అంటే మేనమామ అని చెప్పేసి ఈ విధంగా తను వెన్నుపోటు పొడిచినట్టుగా ఉందన్నమాట చెప్పాలంటే.
ఎస్
దళితుల పట్ల ఏమీ లేదు, మేనమామని చెప్పుకోవడం తప్ప దళితులకి ద్రోహం చేసిన గొప్ప వ్యక్తి ఎవరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి.
సార్, అలాగే ఉచిత పథకాలు అంటే వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, కొన్ని రాష్ట్ర రాజకీయ పార్టీలు కానీ ఇలా ఉచితాలు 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 అంటున్నారు ప్రజలు. ఉచితాల వల్ల ప్రజలకు లాభమా నష్టమా?
ప్రజలకి చెప్పాలంటే నష్టమేనండి, నష్టం.
నష్టమేనా ఉచితాల వల్ల?
ఎందుకంటే ఉచితాలు ఇవ్వడం వల్ల కూడా ప్రజలు అలవాటు పడిపోయి దానికి ఇంకా స్టిక్ అయిపోయి ఉంటారు, ఇంకా పనికి వెళ్ళే పరిస్థితులు ఉండవు.
ఎస్,
కానీ ఏంటంటే తగ్గించుకుంటే చాలా మంచిది. ప్రజల్ని స్వతహాగా వాళ్ళు అంటే సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు, అలాగని రాష్ట్ర ఖజానా కొల్లగొట్టి చేయడం అనేది కాదు, కరెక్ట్ కాదు అది.
కరెక్ట్ కాదంటారు
అదే నిజంగా చంద్రబాబు నాయుడు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశాడు, అంటే ప్రజలకు ఉపయోగపడి చేశాడు. ఇలాగ ఉచితాలను అలవాటు చేయలేదు నారా చంద్రబాబు నాయుడు చెప్పాలంటే. హౌసింగ్ లోను ప్రజలకు ఉపయోగం అంతే కదండి, హౌసింగ్ లోను, బాత్రూమ్స్ కట్టడం ఉపయోగం. అలాగే ఎస్సీ కార్పొరేషన్ నిధుల ద్వారా ఇన్నోవా కార్లు ఇవ్వడం కానీ, ఆటోలు ఇవ్వడం కానీ, లేదంటే ఒక పశువులను ఇవ్వడం కానీ, ఇది ప్రజలకు ఉపయోగం. ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా దాని ద్వారా సంపాదించుకుంటారు. ఇతను ఏం చేస్తాడు, డబ్బులు తీసుకొచ్చి ఉచితాలుగా ఇచ్చేస్తున్నాడు ప్రజలకు అందరికీ కూడా. అంటే వాళ్ళు అలవాటు పడిపోతున్నారు ప్రజలు. అది కరెక్ట్ కాదని నేను అంటాను.
సార్. అలాగే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు తిరిగి పునరుద్ధరిస్తారా?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా ఒక పైసా కూడా నిర్వీర్యం కాకుండా అవి ఎవరికైతే కేటాయించబడినాయో వాళ్ళకే వినియోగిస్తారని చెప్పేసి ఘంటాపథంగా నేను చెప్పగలను.
చెప్పగలరు.
అది
అయితే 2024 ఎలక్షన్స్లో టీడీపీ వ్యూహం ఏంటి రాష్ట్రంలో అధికారంలో రావటానికి?
ఆల్రెడీ జనసేనతో టీడీపీ పార్టీ పొత్తు పెట్టుకోవడం జరిగింది.
పొత్తు పెట్టుకోండి.
ఈ రెండు పార్టీలు కలిసి ఖచ్చితంగా అధికారంలోకి వస్తాయి. ఒక విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు చెప్పాలంటేనే, అలాంటి విజన్ ఉన్న నాయకుడిని మరి కోల్పోయినందుకు రాష్ట్ర ప్రజలు చాలా బాధపడతారు చెప్పాలంటే. ఖచ్చితంగా ఆయన మళ్ళీ నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చూడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన వస్తారు.
నమస్కారం. ఇంతవరకు మాతో ముఖముఖిగా చర్చించినందుకు చాలా ధన్యవాదాలు సార్. చాలా thanks.
Thank you sir. అందరికీ నమస్కారం. నా పేరు వీధి వెంకటేశ్వరరావు. నేను తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను మన కోనసీమ టీవీ అఫీషియల్ని నేను సబ్స్క్రైబ్ చేశాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you.